Praise the Lord. ఈరోజు వాక్యాంశము కొలస్సీ పత్రిక మూడో అధ్యాయం ఎనిమిదో వచనం. ఇప్పుడైతే మీరు కోపము, ఆగ్రహము, దుష్టత్వము, దూషణ, మీ నోట బూతులు అను వీటినన్నిటినీ విసర్జించుడి. ఆమెన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. అపొస్తలుడైన పౌలు కొలస్సీ సంఘానికి రాస్తూ ఏమేమి విసర్జించాలి అన్న విషయాన్ని చాలా వివరంగా తెలియజేస్తున్నాడు. కానీ నేటి క్రైస్తవులు అవేమీ విసర్జించే స్థితిలో లేరు. మరి వింటున్న సహోదరి సహోదరుడా, నీ పరిస్థితి ఏంటి? నీ ఆత్మీయ స్థితి ఎలా ఉంది? క్రీస్తు లేని నీ జీవితంలో ఎలాగున్నావో ఇప్పుడు అలాగే ఉంటావా నీవు? కోపమును నీవు ఇంకా విడిచిపెట్టలేదా? నీ నోట బూతులు ఇంకా వస్తున్నాయా? ఇంకా దుష్టత్వం నిన్ను ఏలుబడి చేస్తుందేమో? క్రీస్తుని కలిగి ఉన్న నీవు అన్ని విషయాలను క్రీస్తు వలె ఉండాలని నీకు అర్థమవుతుందా? ఒకసారి ఆలోచించు. ఇవన్నీ ప్రశ్నలు కూడా ప్రభు నీకు అడిగారనుకో, నీ సమాధానం ఏంటి? ఆలోచించు ఒకసారి. గడిచిన జీవితంలో అనగా క్రీస్తు లేని నీ జీవితంలో ఉన్నప్పట్లాగే ఇప్పుడు ఉంటే ఏంటి ఉపయోగం? క్రీస్తుని తెలుసుకుని కూడా ఆయన నామానికి అవమానంగా నువ్వు బ్రతుకుతున్నట్లేగా. అలా ఎప్పటికీ జరగకూడదు. నీకోసం ప్రాణం ఇచ్చిన ప్రేమ కదా ఆయనది. నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నప్పటికీ నిన్ను ప్రేమించాడు ఆయన. ఇంకనూ పాపులుగా ఉండగానే ఆయన మన కోసం చనిపోయాడని వాక్యం సెలవిస్తుంది కదా. కాబట్టి నీకోసం నువ్వు ఇంకా పాపిగా ఉండగానే ప్రభు నీకోసం ప్రాణం ఇచ్చాడు. నిజంగా నీతిమంతుల కోసం సైతము ఒకళ్ళు ఎవరైనా సరే మంచి పని కూడా చేయరు. ఒకరు చనిపోవటం అరుదు కదా. కానీ ప్రభు పాపమైన నీ కోసం నా కోసమే చనిపోయాడు. మరి ఈ రోజు నీవు ఇంకా కోపము, ఆగ్రహము, దుష్టత్వము, దూషణ, నోటి వెంట బూతు మాటలు ఇవన్నీ ఉంచుకుంటూ ప్రభువుకు వ్యతిరేకంగా ఎలా జీవిస్తావు? ప్రభువుకు ప్రీతికరమైనదేదో మరి పరీక్షించుకుంటూ వెలుగు సంబంధుల వలె ఉండండి అని చెప్పి మరి మరి వాక్యం సెలవిస్తోంది కదా. నీవు ఆ విధంగా ఎందుకు ఉండలేకపోతున్నావు? ఒకసారి ఆలోచించు. ప్రభు నీతో సూటిగా మాట్లాడుతున్నారు. ప్రభుని తెలుసుకున్నానని చెప్తున్నావు, క్రైస్తవుడునని చెప్పుకుంటున్నావు, ప్రతి వారం సంఘానికి వెళ్తున్నావు, అన్ని కానుకలు దశంభాగాలు ఇస్తున్నావు, చేయవలసిన ఉపవాసం ఉంటున్నావు, అన్నీ చేస్తున్నావు. కానీ నీలో మార్పు లేదే. మార్పు కావాలి కదా. మార్పు చెందాలని నీవు ప్రభు కోరుకుంటున్నాడు. కాబట్టి ఇప్పుడే నీలో మార్పు కలిగి జీవించు. క్రీస్తుని కలిగి ఉన్న ఇప్పటి నీ జీవితంలో కోపము, ఆగ్రహము, దుష్టత్వము, దూషణ, బూతు మాటలు, సరసోక్తులు, రెండు అర్థాల మాటలు, ఇతరుల్ని కించపరిచే మాటలు, ఇతరులను దూషించే మాటలు, కత్తిపోటు వంటి మాటలు ఇవన్నీ కూడా ఉండడానికి వీల్లేదు సుమా. ఇవన్నీ నీలో ఉంటే కనుక ఇప్పుడే ప్రభు నీతో మాట్లాడుతున్న ఈ సమయంలో వీటన్నిటిని విడిచిపెట్టు. ప్రతి విషయంలో నీ ప్రభు నీకు సహాయం చేస్తాడు. అంతేకాదు, నువ్వు సాత్వికంగా ఉండాలి ప్రభు వలె. కాబట్టి మార్పు చెందిన నీ జీవితం అనేకులకి మాదిరిగా ఉండేట్లు నీ జీవించు. ప్రభువుకి నీ ద్వారా మహిమ రావాలి. ఎంత మాత్రము నీ ద్వారా ఆయనకి అవమానం రావడానికి వీల్లేదు. అనేకులు ప్రభు వైపు నీ ద్వారా తిప్పబడాలి. అనేక ఆత్మలు నీ ద్వారా రక్షించబడాలి. ఇప్పటి వరకు నీవు ఎలా జీవించినా ఇప్పటి నుంచైనా మార్పు తెచ్చుకుని ఖచ్చితంగా నీలో ఉన్న ఈ ఏవైతే చెప్పున్నారో అవన్నీ కూడా మరి పౌలు కొలస్సీ సంఘానికి రాయడమే కాదు, ఈరోజు నీతో కూడా చెప్తున్నారు. కోపము, ఆగ్రహము, దుష్టత్వము, దూషణ, నోటి వెంట బూతు మాటలు, ఇంకా ప్రభువుకి ఇష్టం లేని ప్రతిదీ విడిచిపెట్టి వాక్యానుసారంగా జీవించడం నేర్చుకో. ప్రభు నీకు సహాయం చేస్తారు. పరలోకం అనే గొప్ప బహుమానం ఆయన నీకు ఇవ్వబోతున్నాడు. ఆమెన్.